ఈ పదునుతో ఆరబెట్టి ఏరిపోవటమే.
ఏమండి, మీ పేరేం పేరండి?
నా పేరు నాగిరెడ్డి.
నారెడ్డి గారు, మీరు వచ్చేసి ఇక్కడ తోట చూడటానికి వచ్చారు మీరు.
పదున ఆరాల,
మేము ఖమ్మం డిస్టిక్ ముదిగొండ మండలం మాదాపురం గ్రామం నుంచి వచ్చాను నేను.
పదును ఆరాల.
ఇప్పుడు ఒక 50-60 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చాను ఈ తోట చూద్దామని నేను.
అదే కానీ పదును మీద మండ మంచి పరిస్థితి పడుతుంది.
ఈ తోట జాబిల్లి 4050.
ఇంకా అటు ఇటు అటకొడుకు మీద ఇరుగుతాయి.
అసలు ఈ ఇత్తనం చూస్తే మాకే అసలు మాటలు చెప్పలేకపోతుంది దీన్ని. అసలు కింద నుంచి కూడా కాయ బారు కానీ ఇంత మచ్చ లేదు, ఇంత నల్లి లేదు. కిందంత కాయ ఉంది బారు, పైన కూడా అంతే బారు ఉంది కాయ.
ఇదే నెలండి ఇది?
ఇది ఫిబ్రవరి 17వ తారీఖు ఇలా.
ఫిబ్రవరి నెల.
ఇది తేజానండి, ప్యూర్ తేజ.
తేజనే, ప్యూర్ తేజ. అసలు నల్లి తట్టుకుంటుంది, ఇంత విల్ట్ కానీ లేదు. ఈ కాయ చూడండి ఇంత బారు. మా దగ్గర ఇంత బారు కూడా లేవు, కాయ ముదిరి కూడా ఇంత బారు లేవు. ఈ కాయ చూడండి ఎంత బారు ఉందో ఇది. అసలు తోట చూస్తుంటే మాకే అసలుకి అది మిరప తోట ఇది కాసిందా లేకపోతే అతికిచ్చిర్రా అన్నట్టుగా ఉందన్నమాట కాయ.
గుబ్బ కానీ విల్ట్ కానీ నల్లి కానీ ఫిబ్రవరి
అసలు ఏమీ లేదు దీంట్లో. ఇంత ఇంత అల్లకపోయినా కానీ ఇంత కూడా
అన్నిటికీ తట్టుకోగలిగింది,
18వ తారీఖు,
కాయ కూడా మచ్చలేదు, ఇంత కూడా
అన్నిటికీ తట్టుకోగలిగింది ఇది.
తారీఖు 18.
తారీఖు 18 ఫిబ్రవరి నెల ఇది. మీ తాలు చేత ఉందండి, తాలు ఉందండి ఇది ఏమన్నా?
ఇంత తాళ్ళు లేదు. మేము 10 ఎకరాలు వేసినాం, అట్లాంటి తోట ఇది 2 ఎకరాలు వేసుకుంటే ఏముంది?
మీరు ఎన్ని ఎకరాలు వేసారండి?
వేసినాం 10 ఎకరాలు వేసినాం,
మీ వేసిన విత్తనాలు ఏమైనా కాసిన ఇట్లా కాసినాయండి ఏమన్నా?
ఏది కాయలే. 10 ఎకరాలు కలిసి కూడా ఎకరం 15 క్వింటాలు కట్టలే ఎకరం.
చూడండి చిన్న ఇటు చూపించండి. చూడండి ఇట్లా కాపు చూడండి ఎలా కాసింది, గుత్తులు గుత్తులు కాసింది. ఇలా కొమ్మ దగ్గర కాపు, మన గూళ్ళు దాచుకున్నట్టే ఉన్నాయి.
దగ్గర కాపు.
మండ మండ కింద భర్త ఎలా ఉంటుంది.
అసలు మనం కనుక కాయలు కనుక కళ్ళ మీద కొంచెం అది చెట్టే ఉన్నాయి, ఇంత చిక్క కాపు.
ఇది ఆకులు కాడ కాయలే ఎక్కువ ఉన్నాయి చెట్టుకి.
రికార్డ్ అమ్మా ఏదైనా ఇత్తనం అయితే మాకు నచ్చింది. ఇప్పుడు మేము ఎంత దూరం నుంచి వచ్చింది కూడా చూడటానికి బాగుందంటానా. మాదాపురం నుంచి వచ్చినాం. ఇత్తనం జాబిల్ అని ఇత్తనం మన తేజ రకమే బాగుంది ఇత్తనం కూడా. అసలు చెట్టు ఇంత 10 తోటలు తిరిగినా కానీ ఇంతగానం కాసిన తోట ఎక్కడ కానరాలే,
ఇప్పుడు డెమోలు 10 డెమోలు పోసినాం మేము,
మొత్తం 10 ఫీల్డ్ చూసారు.
ఎక్కడ కానరాలే.
10 ఫీల్డ్లో పోసినాం ఇప్పుడు మేము రికార్డు.
ఇది మొత్తం రికార్డు. దీన్ని పెట్టుకోవాల్సింది రైతు వారికి అయితే పెట్టుకోవచ్చు.
అన్ని ఫీల్డ్ల మీద మీకు చూసిన ఫీల్డ్లో బెటర్ అనిపిస్తుందా?
పోయిన సంవత్సరం చూసినాం, పోయిన సంవత్సరం ఇంతే ఉంది. పోయిన సంవత్సరం మేము నువ్వు చెప్పిన మాటల నమ్మకం మేము పెట్టుకోలే. ఇప్పుడు అనుకుంటున్నాం మేము ఈ సంవత్సరం ఎందుకు నీ మాట ఏం లేదా, ఎందుకు పెట్టుకోలేదా అని.
ఇదేమో నిన్నే ఫాలో కావాలి.
చూడండి కాపు చూడండి, అలా ఏ చెట్టు చూసినా కాపు కింద నుంచి పై దాకా. తాళ శాతం ఉందండి.
అసలు చాలా ఇంత మచ్చ లేదు అసలు చూడు కాయ అంత
తాళ్ళు లేదు,
కాయ సైజ్ అండి.
అడుగుతా కూడా
కాయ సైజు బాగానే ఉంది. అసలు రంగు అన్ని కూడా దీనికి చెప్ప అది మామూలు ఇత్తనం కాదు ఇది.
సెకండ్ స్టెప్ కూడా బారింది అక్కడ.
కానీ
ఎన్ని క్వింటాలు అయిద్ది అంటావు అన్న ఫస్ట్?
40 తగ్గదు అసలు, 40 అసలు 40
ఎకరానికి 40 దాటొచ్చు, ఇది 40 కూడా దాటు.
ఎకరానికి ఎన్ని గంటలు వస్తుంది?
తగ్గదు అసలు,
ఎకరానికి ఎన్ని గంటలు వస్తుంది?
40 క్వింటాలు చిల్లర తగ్గదు,
40 క్వింటాలు తగ్గదు.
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 కాయ చూడు బాగా చూడు అసలు,
10 రోజులు బతిలాడుతూ పెట్టినిచ్చిండు ఆయన నీళ్ళు.
కాయ చూడు ఎంత బారో
ఒకసారి ఈ వెరైటీ గురించి మాట్లాడండి.
బాగా సరిపోతుంది.
మమ్మల్ని పట్టుకొని పోయి
చెట్టు కాడ ఆకుల కాడి కాయలే ఎక్కువ ఉన్నాయి చెట్టుకి.
అసలు కాయలు కాదు, కాయ చూడు ఎంత బారుందో. ఈ కొస్స కాయ చూడు ఎంత కొసకుంది, ఎంత బారుందో కాయ. లాస్ట్ కాయ కూడా ఇంత రోగం లేదు ఈ టైం కూడా.
చూడండి ఈ వెరైటీ చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా వచ్చిందో. ఒక ద్రాక్ష పండు లాగా ఉందన్నమాట కాపు కూడా. చూడండి ఎలా ఉందో, ఇంత చిక్కటి కాపు, జంట కాపు కాసింది మొత్తం కూడా, జంట జంటలు కాసింది. ఈ వెరైటీ ఏంటి ఏందని మీకు నేను చివరిలో చెప్తాను. చూడండి ఒకసారి. ఇప్పుడు వచ్చేసి ఫిబ్రవరి 24వ తారీఖు అయినా ఈ టైంలో కూడా నల్లి తట్టుకొని, వైరస్ని తట్టుకొని, అన్నిటిని తట్టుకొని ఈ జాబిల్లి 4050 వెరైటీ అనేది మొత్తం చూడు. ఇంకా మొత్తం చూసి
వాటర్ పెడితే వాటి డైట్ అవుతుంది, వాటర్ పెడితే వాటి డైట్ అవుతుంది కాయ.
40 దాటినా ఆశ్చర్యపడాల్సిన పని లేదు.
అసలు ఎట్లా కాసింది ఇది?
40 దాటినా ఆశ్చర్యపడాల్సిన.
చూడు కాపు చూడు.
మందులు కూడా మన వెంకటేశ్వర కాడనే వాడుతున్నాం.
అంటే మొత్తం రాలేదు, నా దగ్గర ఒక 10 ట్రిప్పులు వచ్చిండు మొత్తం మీద.
అదేగా ఏ మండ చూడు, ఏ ఒక మండని కాదు
చూడు
నువ్వు తోట ఎప్పుడు ఏరినా ఇబ్బంది అయింది. 20 రోజులకి ఏరినా సగం ఆగం అయింది.
రికార్డ్ అమ్మా.
చూడు చూడు అడుగు కూడా చూడు
చాలా వచ్చిన
చూడన్నా చూడన్నా
తోట ఎంత కాసిందిలే.
జాబిల్లి అనేది
చూడు.
అదే సార్
పడే అవకాశం ఉంటుంది.
ఇంతగా బాగా కాయ చంపొచ్చింది.
కళ్ళ కూడా బాగా
నేను మనం చూసిన కూడా ఉంది లాస్ట్ కాడ కూడా, అక్కడ మనం చూసినప్పుడు కూడా అది కూడా ఇంత పై కల బాగానే ఉంది.
కూడా ఉంది.
పైకల భారీ కాదు, ఇంత చిక్కదనం కాసిందంటే మామూలు మాట కాదు. ఏ మండ చూడు చిక్కదనం.
ఒకటి ఉంది ఒకటి లేదు, మొత్తం అంతే ఉంది.
అంతే ఉంది. పెట్టుకోరా అంటే పెట్టుకో, పెట్టుకోరా అంటే
నన్ను ఎంత బతిలాడాడు షాప్ కాడికి వచ్చి రా అన్నారు.
నేను ఆ ప్యాకెట్ తీసుకున్నప్పుడు ఫోన్ చేసిన, 10 సార్లు ఫోన్ చేసిన.
మా బావ చెప్పగానే, సత్యనారాయణ చెప్పగానే అప్పుడు ఫోన్ చేసి 4 సార్లు ఫోన్ చేసిండు.
సత్యనాబాద్ కూడా ఇంతగానో ఫోన్ చేసినప్పుడు ఒక 10 అన్న తీసుకొని పోదురా రాదండి.
ఏ అల్లుడు 5 ఇస్తున్నాను ఫ్రీగా.
ఐదు కాదు అసలు నువ్వు డబ్బులు అయిపోయినా ఎందుకని ప్యాకెట్ తీసుకోపోదురా అన్నాడు. 10 దమ్ములు ఫోన్ చేసి చికాకు పుట్టి
కుదిరే గీత అది రోడ్డు వస్తుందిగా.
ఒకసారి
వెంకటేశ్వర్లు ఇది చూస్తే మొత్తానికి విత్తనాలు మళ్ళీ మర్చిపోను ఇంకొకడికి.
ఇప్పుడు మీరు ఇన్ని ఫీల్డ్కి వచ్చారు కదా, ఇన్ని ఫీల్డ్ ఉన్నట్టు ఉందా?
అసలు వెనకట ఇంధనం పాడకడ ఎక్కువ కాసింది.
ఫస్ట్ నెంబర్ 1 ఇది, ఫస్ట్ నెంబర్ 1 ఇది.
అప్పుడు ఇంధనం పాడు ఉండేది.
మేము చూసిన ఫస్ట్ ఇది రికార్డ్ అంటే ఇది అన్నిటి మీద కూడా ఇది రికార్డే.
ఇప్పుడు మీరు తిరిగిన తోటల మొత్తం మీద కూడా
ఇప్పుడు ఒకటి కాదు, మేము 10 దుక్కలు తిరిగినాం కదా, మొత్తం మీద కూడా రికార్డే.
అప్పట్లో ఇంధనం పాడు కాసింది, అసలు అవి కూడా పనికి రావు. మరే.
ఎకరానికి ఏమాత్రం తెలియదు తర్వాత సంగతి, కానీ చూడటానికి మొత్తానికి అబ్బో ఇది ఎట్టెట్ట కాస్తే అతికిచ్చారే అన్నట్టుగా ఉంది అనమాట ఇది.